ఈ రోజు ఏదైతే సంవత్సర కాలం క్రితం మన ఎన్నికల్లో భాగంగా ఎవరైతే ఈ యొక్క భీమదేవరపల్లి మండలాన్ని ఎన్నికల నిర్వహణను చూసినటువంటి గౌరవనీయులు పెద్దలు, మన ముఖ్య అతిథి వెంకటనారాయణ గౌడ్ గారు ఈ యొక్క సమావేశానికి రావడం మనందరికీ సంతోషంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ సమావేశ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ అధ్యక్షులకి చిట్టప్ప లైలా గారికి, మాజీ ఎంపీ అశోక్ ముఖర్జీ గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు స్వరూప గారికి, మాజీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎవరైతే భీమిరెడ్డి గారు, ప్రకాష్ గారు, యువజన కాంగ్రెస్ నాయకులకు, ఈ ముందున్నటువంటి ఎవరైతే మాజీ సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు భీమదేవరపల్లి మండలానికి సంబంధించినటువంటి సంవత్సర కాలంలో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉన్నదంటే అది కేవలం అది పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జరిగింది. కానీ గతంలో పాలించినటువంటి ఏదైతే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి సతీష్ బాబు గారితో కానటువంటి పనిని మన గౌరవనీయులు మంత్రి, స్థానిక శాసనసభ్యులైనటువంటి పొన్నం ప్రభాకర్ గారి వల్ల అయిందని చెప్పక మానదు. ఏదైతే సామాజిక స్పృహ ఈ సమాజం మీద తెలంగాణ పోరాట యోధుడిగా తెలంగాణ రాష్ట్రంలో సిద్ధించడానికి ముందు వరుసలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న గారు, మరీ ముఖ్యంగా భీమదేవరపల్లిలో ఏదైతే ఆ సంవత్సరం కాలం క్రితం 3614 ఓట్ల మెజార్టీతోని ఇక్కడి ప్రజానీకం గెలిపించినందుకు కృతజ్ఞతగా ఈ రోజు కేవలం భీమదేవరపల్లి మండలానికి అభివృద్ధి పనుల్లో భాగంగా గ్రామీణ రోడ్లు అయితేనేమి, పాఠశాలల అభివృద్ధి అయితేనేమి, సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ఉచిత బస్సు సౌకర్యం అయితేనేమి, 500 గ్యాస్ సిలిండర్ అయితేనేమి, 200 యూనిట్ల ఫ్రీ విద్యుత్ అయితేనేమి, ఈ విధంగా కేవలం భీమదేవరపల్లి మండలంలోనే ఒక 200 కోట్ల రూపాయల అభివృద్ధి పనులు జరిగినాయని చెప్పి చెప్పక మానదు. మీకు ఒక్క విషయం చెప్తా ఉన్నాను, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ప్రతి గ్రామంలో ఎవరైతే అప్లై చేసుకుంటారో అది ఎమ్మెల్యేల నుండి సీఎంకు పోతుంది. కేవలం భీమదేవరపల్లి మండలానికి సంబంధించి 109 మంది ఎవరైతే రోగగ్రస్తులు ఉన్నారో సీఎం రిలీఫ్ ఫండ్ కింద 30,69,000 రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నాం. అది కేవలం పొన్నం ప్రభాకర్ అన్న గారి యొక్క కృషి అని చెప్పి తెలియక మానదు. అదేవిధంగా ఈ విధంగా రాబోయేటువంటి కాలంలో మనం ఏదైతే ఉందో 4 సంవత్సరాల కాలం ఉంది. ఇక మనం ఎంతైతే చేయాలనుకుంటున్నామో, ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పినామో దానికి సంబంధించినటువంటి ఇందిరమ్మ ఇండ్లు అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, రాబోయేటువంటి రోజుల్లో ఈ రోజు నుండే ఇందిరమ్మ కమిటీల ద్వారా ఇందిరమ్మ ఇండ్లను మనం ఎంపిక చేయడం జరుగుతూ ఉన్నది. ప్రతి గ్రామం నుండి ఐదుగురు మంది మనం ఎవరైతే కార్యకర్తలతోటి కమిటీలు వేసినాం, ఆ కమిటీల ఆధ్వర్యంలో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారుల యొక్క చొరవతో మనం అందరం నిరుపేదలైనటువంటి ఎవరైతే కుటుంబాలను గుర్తించి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి పనిని ఈ రోజు నుండే మనం మొదలుపెట్టేటువంటి ఆసనం మొదలైందని చెప్తా ఉన్నాం. మనం అందరం అండగా ఉండి పార్టీని బలోపేతం చేయవలసిందిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ జై హింద్, జై కాంగ్రెస్.